బెస్ట్ అవైలబుల్ స్కూల్ పథకంపై పిల్లలను బయటకు పంపిస్తే కఠిన చర్యలు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు. కలెక్టర్ వెంటనే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ యాజమాన్యాలతో భేటీ అవ్వాలి. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పథకంపై వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లా కలెక్టర్లతో సమీక్ష నిర్వహించిన డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క. బకాయిల కోసం తరగతి గదుల నుంచి పిల్లలను బయటకు పంపితే కఠిన చర్యలు తీసుకోవాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు స్పష్టం చేశారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక ఇంధన శాఖ మంత్రివర్యులు మల్లు భట్టి విక్రమార్క మంగళవారం రాత్రి హైదరాబాద్ నుంచి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పథకంపై రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి లక్ష్మణ్ కుమార్, ఇతర ఉన్నతాధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లా కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశానికి మెదక్ సమీకృత కలెక్టర్ కార్యాలయం నుంచి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు కలెక్టర్ నగేష్ పాల్గొన్నారు. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క మాట్లాడుతూ బెస్ట్ అవైలబుల్ స్కూల్ పథకం కింద ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలు వారి బడుల చదివే విద్యార్థులను ఎటువంటి ఇబ్బందులకు గురి చేయడానికి వీల్లేదని అన్నారు. విద్యార్థులకు సంబంధించిన ఫీజు ప్రభుత్వం చెల్లిస్తుందని, విద్యార్థుల తల్లిదండ్రులు ఫీజు కట్టమని అడగటం లేదా విద్యార్థులను బయటకు పంపడం వంటి వాటికి పాల్పడితే తీవ్రంగా పరిగణించి కలెక్టర్లు చర్యలు తీసుకోవాలని డిప్యూటీ సీఎం ఆదేశాలు జారీ చేశారు. పాఠశాల నుంచి విద్యార్థులను బయటకు పంపడానికి వీల్లేదని స్పష్టం చేశారు. జిల్లా కలెక్టర్ వెంటనే బెస్ట్ అవైలబుల్ స్కూల్ యాజమాన్యాలతో సమావేశమై పిల్లలను ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బందులకు గురి చేయకుండా చర్యలు తీసుకోవాలన్నారు. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్కు ఏదైనా ఇబ్బందులు ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలన్నారు. సామాజిక బాధ్యతగా భావించి విద్యారంగంపై ప్రజాప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత కల్పిస్తుందన్నారు. ప్రైవేట్ పాఠశాలలకు రావాల్సిన బకాయిలు ప్రభుత్వం క్రమ పద్ధతిలో విడుదల చేస్తుందని, బకాయిల కోసం విద్యార్థులను అవమానించినట్లు ప్రవర్తిస్తే కఠిన చర్యలుంటాయని డిప్యూటీ సీఎం స్పష్టం చేశారు. తరగతి గదుల నుంచి పిల్లలను బయటకు పంపిన బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ జాబితాను కలెక్టర్లు సిద్ధం చేయాలని డిప్యూటీ సీఎం సూచించారు. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్లో జరుగుతున్న పాఠశాల బోధన, అక్కడ ఉన్న వసతులను సైతం పరిశీలించి నివేదిక అందించాలన్నారు. Private schools best available school కింద ఎంఓఓఈ చేసుకునే సమయంలో ఫీజును దృష్టిలో ఉంచుకొని పిల్లలను ఇబ్బంది పెట్టకూడదనే కండిషన్ ఉంటుందన్నారు. పిల్లలను బయటకు పంపడం రాజ్యాంగబద్ధంగా కల్పించిన హక్కును నివా నివారించడమేనని, దీనికి తీవ్రంగా పరిగణించాలని డిప్యూటీ సీఎం స్పష్టం చేశారు. పిల్లలను ఇబ్బందులకు గురిచేసిన పాఠశాలపై చర్యలు తీసుకోవడంతో పాటు ఆ పిల్లలు అవసరమైతే మరో బెస్ట్ అవైలబుల్ స్కూల్కు వెంటనే ట్రాన్స్ఫర్ చేసేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ బెస్ట్ అవైలబుల్ స్కూల్లో దసరా తర్వాత పిల్లల అటెండెన్స్ గమనించాలని, పాఠశాలలు చేస్తున్న ఇబ్బందుల కారణంగా పిల్లలు వెళ్లడం లేదన్నారు. రాష్ట్రంలో చాలా చోట్ల ధర్నా చేసే పరిస్థితి ఉందని, దీన్ని కలెక్టర్, జిల్లా విద్యాశాఖ.